అయ్యప్ప స్వామి హిందూ ధర్మంలో ప్రసిద్ధి పొందిన దైవం. హరిహరసుతుడు, ధర్మశాస్త, మణికంఠుడు. అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు. రెండు మహాదేవతల కలయికతో అవతరించిన శక్తి రూపం శ్రీ అయ్యప్ప. మహిషి అనే రాక్షసిని సంహరించి శబరిమలలో స్థిర నివాసం పొందిన మహాదేవుడు అయ్యప్ప. మహిషాసురుని వధించినందుకు దేవతలపై పగబట్టి అతని సోదరి మహిషి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ వద్ద వరం కోరింది. శివుడికి మరియు కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ జయించరాదు. అలాగని అలా పుట్టిన సంతానం ఒక మానవ రూపంలో పన్నెండేళ్ల పాటు భూలోకంలో పెరగాలి. ఇలా కొన్ని షరతులు పెడుతుంది. సో అలా హరిహరపుత్రుని అవతారం ముందే నిర్ణయమైంది. ఇప్పుడు మోహిని రూపంలో క్షమాత్మక శక్తితో విష్ణువు ప్రత్యక్షమై శివుడి తేజస్సుతో కలిసి ఒక దివ్య శిశువు రూపం తీసుకున్నారు మణికంఠుడు. పంపా తీరంలో కనిపించిన ఆ శిశువును పందల రాజు అయినటువంటి రాజశేఖరుడు దత్తపుత్రుడిగా తీసుకున్నాడు. ఆ శిశువు దేవగుణాలతో పెరిగి అయ్యప్ప పేరున అందరికీ సుపరిచితుడయ్యాడు. గురుకులంలో అద్భుత విద్యను అభ్యసించిన అయ్యప్పను రాజ్య పట్టాభిషేకానికి సిద్ధం చేసిన అదృష్టం వేరుగా రాసిపెట్టింది. రాణి కుట్రతో తోట కుట్టని తలనొప్పి తగ్గాలంటే పులిపాలు కావాలి అని వైద్యుల ద్వారా చెప్పిస్తుంది. అప్పుడు అయ్యప్ప స్వామి నేనే తెస్తాను అలా అని అడవిలోకి అడుగు పెడతాడు. అడవిలో మహిషిని ఎదిరించి యుద్ధం ఘోరంగా సాగుతుంది. దేవతలు అదృశ్యంగా వీక్షించారు. చివరికి అయ్యప్ప తాండవంతో మహిషిని సంహరించి ఆమెను శాపముక్తిని చేస్తాడు. అయ్యప్ప పులిపాలు తెచ్చే నెపం కోసం వచ్చినప్పుడు దేవేంద్రుడు పులిగా మారి ఆయన వాహనం అవుతాడు. ఇతర దేవతలు కూడా పులులవుతారు. పులులు దండుతోడుగా అయ్యప్ప తిరిగి రాజ్య ప్రసాదానికి చేరుకున్నాడు. రాజు ఆయనను రాజ్యానికి కోరుకున్న అయ్యప్ప అన్నాడు, నా బాణం ఎక్కడ పడితే అక్కడ నా ఆలయం నిర్మించండి, అదే శబరిమలై, అక్కడే ఆయన దివ్య నివాసం. శబరిమల మాత్రమే కాదు, కేరళలో కుళత్తపుళలో బాలరూపంలో, అచ్చన్ కోవిల్లో పుష్కల పూర్ణ సమేతుడిగా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా అనేక ఆలయాలు నిర్మించబడ్డాయి. ayyappa deeksha నలభై ఒక్క రోజులు, సాత్విక జీవనం, నల్ల వస్త్రాలు, భజన, విభూతి, మాల. ప్రతి పురుష భక్తి స్వామియే శరణమయ్యప్ప అని పరస్పరం సంబోధించడం ప్రత్యేకత. నల్లని వస్త్రాలు శని ప్రభావాన్ని తొలగించి దైవకృప గుర్తు. శబరిమల యాత్రకు ఇరుముడి తప్పనిసరి. రెండు అరలున్న పవిత్ర మూట, కొబ్బరి నేతి నుంచి అగరబత్తి వరకు ఇరవైకి పైగా పూజా వస్తువులతో నింపబడుతుంది. మందిరం మూసే ముందు పాడే స్తోత్రం హరివరాసనం, అయ్యప్పకు జోలపాట. పంతొమ్మిది వందల యాభై దశకంలో స్వామి విమోచనానంద దీనిని శబరిమలలో ప్రారంభించారు. శబరిమల యాత్ర యాత్ర ఎరుమేలి నుండి ప్రారంభమవుతుంది. వావరు స్వామి దర్శనం, పేటతుల్లి, అడవిలోని పెద్ద పాదం, చిన్న పాదం మార్గాలు, పంబా నది స్థానం, చివరకు పదినెట్టు అంబడి పద్దెనిమిది మెట్లు. ఇక్కడ వావరు స్వామి దర్శనం కంటే ముందు ఎరుమేలిలో ధర్మశాస్త్ర అనే ఒక చిన్న గుడి ఉంటుంది. అక్కడ అయ్యప్ప స్వామిని మనం దర్శించుకోవచ్చు. సన్నిధానంలో కనిపించే అయ్యప్ప స్వామి శివ తేజస్సు, మోహిని కరుణ రెండింటితో ప్రతిబింబం. వేల కోట్ల భక్తుల విశ్వాసం ప్రతి ఏడా శబరిమల యాత్రలో పునరుద్ధరించబడుతుంది. స్వామియే శరణమయ్యప్ప.